హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం శారీ టాజిల్స్ ఎలా వేయాలో చూద్దాము. సో టాజిల్స్కి కావాల్సిన material Fevicol and silk threads, చిన్న buttas and scissor and zari thread. నేను జరీ థ్రెడ్ సిల్వర్ కలర్ది తీసుకున్నాను. సో ఆ నెంబర్ తీసుకుంటే మనకి తర్వాత కూడా యూజ్ అవుతుంది. సో నేను ముందుగా ఒక ప్లేట్ తీసుకొని కావాల్సిన థ్రెడ్ని 7 టైమ్స్ చుట్టుకున్నాను. 7 అంటే దాన్ని ఫోల్డ్ చేస్తే 14 టైమ్స్ అవుతుంది థ్రెడ్. ఇది మనం టాజిల్ కుచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది, శారీకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అండ్ నెక్స్ట్ నేను టాజిల్ గుత్తి చేయడానికి నేనైతే దారాన్ని ఒక 200 టైమ్స్ చుట్టుకున్నాను. 200 అంటే దాన్ని ఫోల్డ్ చేస్తే మనకి 400 థ్రెడ్స్ వస్తాయి. 400 అంటే మనకి టాజిల్ అనేది ఒత్తుగా కనిపిస్తుంది. మనకి 200 చుట్టుకొని మనకి కట్ చేసుకోవాలి మధ్యలోకి. సో కట్ చేసుకున్న థ్రెడ్ని మనం ఫెవికాల్ హెల్ప్తోనైనా దారాలు ఊడిపోకుండా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక థ్రెడ్తోని చుట్టుకొని ఒక నాట్ అయినా వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. నాకు కావాల్సిన 2 కలర్ థ్రెడ్స్ని నేను 200 టైమ్స్ చుట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ముందు తీసుకున్న 7 టైమ్స్ చుట్టుకున్న దారాన్ని ఒక బూటాలో నుంచి ఎక్కించుకొని కొంగుకి ఒక సూది హెల్ప్తోని తీసుకోవాలి. అండ్ అదే నీడిల్ని మళ్ళీ బూటా నుండి రివర్స్ తీసుకొని ఆ 7 7 థ్రెడ్స్ని సపరేట్ చేసుకోవాలి. ఆ సెపరేట్ చేసుకున్న థ్రెడ్స్ మధ్యలో మనం 200 టైమ్స్ చుట్టుకున్న దారాన్ని పెట్టుకొని నేనైతే 2 ఇంచెస్ హైట్ తీసుకున్నాను. మీకు కావాల్సిన హైట్ పెట్టుకొని ఒక నాట్ వేసుకోవాలి, సో that అది థ్రెడ్స్ ఊడిపోకుండా ఉంటుంది. నేనైతే 3 నాట్స్ వేసుకున్నాను. అండ్ ఆ నాట్ కనిపించకుండా థ్రెడ్స్ని కవర్ చేస్తూ మనమైతే సిల్వర్ థ్రెడ్ సిల్వర్ జరీతోని నాట్ వేసేసుకోవాలి. నాకు కావాల్సిన హైట్ చూసుకుంటూ సిల్వర్ థ్రెడ్తోని 7-8 టైమ్స్ చుట్టుకుంటూ ఒక 2 నాట్స్ అయితే వేసేసుకోవాలి. ఈ సిల్వర్ థ్రెడ్ అనేది చూడ్డానికి బాగా కనిపిస్తుంది, థ్రెడ్స్ని సపరేట్ చేయకుండా ఒక గుత్తిలా కనిపించడానికి యూజ్ అవుతుంది. అండ్ మనకు కింద ఏమైనా ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటే ఈక్వల్గా కట్ చేసుకోవాలి. సో నేనైతే ఒక టాజిల్కి ఒక టాజిల్కి మధ్య 2 ఇంచెస్ గ్యాప్ తీసుకున్నాను.
అండ్ నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను ఒకసారి, మనం ముందుగా తీసుకున్న 7 టైమ్స్ చుట్టుకున్న థ్రెడ్ని బూటా నుంచి కొంగుకి ఎక్కించుకోవాలి నీడిల్ సహాయంతో. అండ్ మళ్ళీ అదే నీడిల్ని రివర్స్ బూటాలో నుంచి కిందికి దింపుకోవాలి, సో that బూటా కరెక్ట్గా ఆగుతుంది కొంగుకి. సో అప్పుడు ఆ థ్రెడ్స్ని సపరేట్ చేస్తూ మనమైతే టాజిల్కి కావాల్సిన 200 టైమ్స్ చుట్టుకున్న థ్రెడ్ని ఈ థ్రెడ్ మధ్యలో పెడుతూ నాట్ వేసేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన హైట్ చూసుకుంటూ నాట్ వేసేసుకోవాలి. మనం హైట్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి, లేదంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా అవుతుంది. సో not కరెక్ట్గా వేసుకోవాలి హైట్ చూసుకుంటూ. సో ఒక 2-3 టైమ్స్ not వేసుకుంటే గట్టిగా ఊడిపోకుండా ఉంటుంది. ఆ నాట్స్ని కవర్ చేస్తూ అదే థ్రెడ్ని కిందికి వంచేసుకొని ఆ నాట్ని కవర్ చేస్తూ మనము ఈ జరీ థ్రెడ్తోనైతే మనం చుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకొని మనం సిల్వర్ జరీ థ్రెడ్తోనైతే చుట్టేసుకొని గట్టిగా ఒక 7-8 టైమ్స్ చుట్టుకొని నాట్ వేసేసుకోవాలి. సో that మంచిగా కనిపిస్తుంది అండ్ టైట్గా ఉంటుంది టాజిల్ అనేది ఊడిపోకుండా. మనం 200 టైమ్స్ చుట్టుకుంటున్నామంటే మనకి టాజిల్ ఒత్తుగా కనిపిస్తుంది. సో మనం 50-100 టైమ్స్ కూడా చుట్టుకోవచ్చు, కానీ కొంచెం పలుచగా కనిపిస్తుంది. మనకి ఎంత ఒత్తుగా కావాలంటే అంత ఎక్కువ చుట్టుకోవచ్చు. మనకి టాజిల్ అలా చుట్టుకున్న తర్వాత సిల్వర్ థ్రెడ్తోని ఎక్కువ ఉన్న థ్రెడ్ని కిందకి సీజర్ హెల్ప్తోని మనం కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని. అండ్ మనకి ఇలా నాకు కావాల్సిన హైట్లో కరెక్ట్గా వచ్చింది, చూడ్డానికి కూడా బాగా కనిపిస్తుంది 2 ఇంచెస్ హైట్ తీసుకుంటే. సో ఈక్వల్గా మనం హైట్ చూసుకుంటూ ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి థ్రెడ్స్ని కరెక్ట్గా చూసుకుంటూ. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to our channel.